హే రాజ్, రా లోపలికి రా.
రా అక్క, వీడు నా ఫ్రెండు కిషోర్.
హ్మ్.
హాయ్, రండి లోపలికి రండి, కూర్చోండి.
హాయ్ అండి.
రారా కూర్చో.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, మీకు తాగడానికి ఏదైనా తీసుకొస్తాను,
హ్మ్.
అలాగే అక్క.
సరే.
సరేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకోరా,
హ్మ్.
మీరు తీసుకోండి.
రే తీసుకో.
Thanks అండి.
అక్క, మన ఇంటిపైన ఒక రూమ్ ఖాళీగా ఉంది కదా, అది ఎలాగో మనం రెంట్కి ఇవ్వాలనుకుంటున్నాం. వీడు కూడా ఇప్పుడు వాళ్ళ రూమ్ ఖాళీ చేయాలనుకుంటున్నాడు. అదేదో వీడికే రెంట్కిస్తే పోలే, నువ్వేమంటావు?
సరే, నీ ఇష్టంరా.
ఒకవేళ నచ్చితే వీడుంటాడు.
అలాగే. నా ఫ్రెండ్ స్వాతి ఫారెన్కి వెళ్తుంది, తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళాలిరా.
ఓ సరే వెళ్ళరా.
సరే, మీరు మాట్లాడుకోండి.
ఓకే.
హ్మ్. సరే అండి.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళొస్తాను.
ఓకే అక్క, బాయ్.
సరే. రేయ్! నీకు అక్కుందని చెప్పలేదేంట్రా నాకు?
రేయ్, నువ్వు నన్ను ఎప్పుడైనా అడిగావారా నీకు అక్కుందా చెల్లుందా అని?
హ్మ్.
నువ్వు నన్ను ఎప్పుడు అడగలేదు, నేనెప్పుడు చెప్పలేదు.
రేయ్! నేను అడగలేదనుకో, నువ్వు చెప్పాలి కదరా!
వదిలేరా, ఇప్పుడు అవన్నీ ఎందుకులే.
ఏమైందిరా?
ఏం లేదు, వదిలేరా.
అరే చెప్పరా ఏమైందో?
రేయ్, మా అక్కకి 2 years బ్యాకే పెళ్ళయిందిరా.
హ్మ్.
పెళ్ళైన 10 రోజులకే తన హస్బెండ్ చనిపోయాడు.
ఓహ్!
సో అప్పటినుంచి మా అక్క మాతోనే ఉంటుందిరా. మా అమ్మా నాన్న తనని ఫోర్స్ చేస్తూనే ఉన్నారు, వేరే పెళ్లి చేసుకో, వేరే పెళ్లి చేసుకో అని. కానీ తనకదంతా ఇష్టం లేదు. అందుకే మా అక్క నాతో పాటే ఉంటోంది.
హ్మ్. మరి తన్ని రెండో పెళ్లి చేసుకోమని నువ్వు చెప్పలేదురా?
నేను కూడా చాలాసార్లు చెప్పానురా, కానీ తను నా మాట పట్టించుకోలేదు. సర్లే, ఇప్పుడు అవన్నీ ఎందుకు గానీ మనం వెళ్ళి రూమ్ చూద్దాం పద.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
రారా, ఇదేరా నీకు ఇవ్వాలనుకున్న రూము.
హ్మ్.
ఎలా ఉంది, బాగుందా?
హ్మ్.
ఏసీ, బెడ్తో పాటు ఫుల్ ఫర్నిచర్. ఎలా ఉంది?
బావుందిరా. చాలా బావుంది. రెంటెంత?
రేయ్, ఇప్పుడు ఆ రెంట్ గురించి ఎందుకురా, ముందు షిఫ్ట్ అయిపో, తర్వాత చూసుకుందాం.
హ్మ్.
సరేనా?
సరే.
పద. రారా, కింద ఇంట్లో ఎవరూ లేరు.
హ్మ్.
ఏరా, ఇంకా స్నానం చేయలేదా? ఆఫీస్కి వెళ్ళవా?
టైం ఉందిలే అక్క, కొంచెం లేటుగా వెళ్ళొచ్చు.
ఏ, ఎందుకు లేటు?
ఈరోజు నా కొలీగ్ పెళ్ళుందక్క. ఆ పెళ్లి చూసుకుని అటునుంచి అటు ఆఫీస్కి వెళ్దాం అనుకుంటున్నాను. నువ్వు కూడా పెళ్ళికొస్తావా?
నీ ఫ్రెండ్ పెళ్ళికి నేనెందుకు లేరా, నువ్వు వెళ్ళిరా.
సర్లే అక్క, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంట్రాది, చెప్పు.
అదే అక్క, నీ హస్బెండ్ చనిపోయి 2 years అవుతోంది. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే నువ్వు అసలేం మాట్లాడడం లేదు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు?
రేయ్, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని అమ్మా నాన్న చెప్తున్నారనే కదరా నీ దగ్గరకొచ్చి ఉంటున్నాను. ఇక్కడికొచ్చాక నువ్వు మొదలుపెట్టావా? ఇక్కడ్నుంచి వెళ్ళిపోమంటే చెప్పు, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటే ఎక్కడికి వెళ్తావు?
ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోతాను లేరా, లేదంటే హాస్టల్లోనైనా ఉంటాను. నేనిక్కడుండాలంటే ఇంకెప్పుడూ పెళ్లి టాపిక్ తీసుకురావద్దు నా దగ్గర.
ఎందుకిలా అంటున్నావు? నీ ఏజ్ కూడా చాలా తక్కువే కదా. ఒంటరిగా ఉంటున్నావు. ఒంటరిగా ఉండాల్సిన అవసరం నీకేంటక్కా? నీ భర్త చనిపోయాడు అయితే నీ జీవితం అయిపోయినట్టేనా? జీవితం ఇంకా చాలా ఉందక్కా, ఒక్కసారి ఆలోచించు.
ఏమోరా, ఈ పెళ్లి గురించి నాకంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు, వదిలేయ్.
సర్లే అక్క, ఏదో నీ మంచి కోసమే చెప్పాను, ఇక నీ ఇష్టం. అవును, ఇవాళ నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లేదా?
వెళ్తాన్రా, ఇక్కడ్నుంచి 10 మినిట్సే కదా, వెళ్తాన్లే.
ఓ ఓకే,
రేయ్, టీ పెడతాను, టీ తాగేసి వెళ్ళు.
అలాగే అక్క, ముందు వెళ్ళి స్నానం చేస్తాను.
సరేరా.
హలో.
ఏంటమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఆ అమ్మా, బావున్నాను. నువ్వెలా ఉన్నావ్?
నేను బాగున్నానమ్మా. తమ్ముడెలా ఉన్నాడు?
వాడు కూడా బానే ఉన్నాడమ్మా.
ఆఫీస్లో ఉన్నావా, ఇంట్లో ఉన్నావా?
ఇప్పుడే ఇంటికొచ్చానమ్మా.
సరే సరే, ఒక మంచి సంబంధం వచ్చిందమ్మా. అబ్బాయి మంచివాడంట, చూద్దామా?
ఎందుకమ్మా నన్నింత ఇబ్బంది పెడుతున్నారు? ఇబ్బంది పెడుతున్నారనే కదా నేను అక్కడ్నుంచి ఇక్కడికొచ్చేశాను. అయినా కూడా మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నారు. వద్దమ్మా, నాకిష్టం లేదు. నాకే పెళ్ళి వద్దు. నేనిలాగే హాయిగా ఉంటాను. వదిలేయండి.
ఇలాగే వదిలేస్తే ఎలా? నీ తర్వాత నీ తమ్ముడున్నాడు కదా, వాడికి పెళ్లి చేయాలా వద్దా? వాడికి సంబంధాలు చూస్తే అమ్మాయి వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? అందరూ నీ గురించి అడుగుతున్నారే. నువ్వు తమ్ముడి ఇంట్లోనే ఉంటున్నావని చెప్తే నీ తమ్ముడికి వాళ్ళు పిల్లనివ్వనంటున్నారు. ఇప్పుడు మేమేం చేయము? నువ్వే చెప్పు. నీతో పాటు నీ తమ్ముడి లైఫ్ను కూడా నువ్వే వేస్ట్ చేస్తున్నావు. ఏంటే, ఏదైనా నోరు తెరిచి మాట్లాడు, కొంచెమైనా ఆలోచించవే. నీ లైఫ్ ఎలాగో పోయింది, నీ తమ్ముడు గురించైనా ఆలోచించుడు. నువ్వు త్వరగా పెళ్లి చేసుకుంటేనే నీ తమ్ముడికి మంచి సంబంధం దొరుకుతుంది. లేదంటే నువ్వు నీ తమ్ముడు ఒంటరి జీవితాలే జీవించాల్సి వస్తుంది. ఆలోచించెప్పు.
ఏంటక్కా అదోలా ఉన్నావు?
అమ్మ ఫోన్ చేసిందిరా.
అవునా? ఏం చెప్పింది?
ఇంకేముంటుంది, పెళ్ళి పెళ్ళి అని చెప్పిందే చెప్తోంది. ఏంట్రా ఊహూ అంటున్నావ్?
ఏం లేదక్కా, అది నీ పర్సనల్ విషయం. ఇందులో నేను చెప్పడానికి ఏముంది?
సరేరా, చూద్దాంలే.
నేను రేపు ఎర్లీ మార్నింగ్ నా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తున్నాను. రావడం లేట్ అవుతుంది. నీకేదైనా హెల్ప్ కావాలంటే పైన నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడిని అడుగు. వాడు హెల్ప్ చేస్తాడు.
సరే.
సరేనా? సరే అక్క, మరి డిన్నర్కి ఏం చేస్తున్నావు?
చపాతీ చేస్తున్నాన్రా.
సరే, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
సరే.
హ్మ్.
హాయ్.
హాయ్, మీరా? విషయమేంటో చెప్పండి.
హ్మ్. ఏం లేదు. రాజు లేడా?
లేడండి, ట్రిప్పుకు వెళ్ళాడు.
ఓ, ట్రిప్‌కి వెళ్ళాడా?
హ్మ్. మీరు వెళ్ళలేదా?
అంటే నేను వెళ్ళేవాడిని.
హ్మ్.
కానీ ఆ ట్రావెలింగ్ అది పడట్లేదు. అందుకనే వెళ్ళలేదు.
ఓ అలాగా.
హ్మ్. ఏవండీ?
హ్మ్.
నేను మీ తమ్ముడి ఫ్రెండ్‌నండి. ఇలాగే బయట నిల్చోబెట్టి మాట్లాడతారా? లోపలికి రమ్మని పిలవరా?
అయ్యో! అయ్యో! మర్చిపోయాను. లోపలికి రండి.
హ్మ్.
లోపలికి రండి.
హ్మ్.
రండి, కూర్చోండి.
హ్మ్. టీ గాని, కాఫీ గాని.
ఒక 2 మినిట్స్ ఉండండి, నేను తీసుకొస్తాను.
<chuckles> హ్మ్.
ఇదిగోండి, తీసుకోండి.
ఆ! Thanks అండి.
హ్మ్.
<chuckles> హ్మ్. మీకేమైనా హెల్ప్ కావాలంటే నన్నడగండి. నేను చేస్తాను.
లేదండి, నాకెలాంటి హెల్ప్ వద్దు. కావాలంటే మిమ్మల్ని నేను అడుగుతాను.
హ్మ్. సరే. కానీ నాకు మీ నుంచి ఒక హెల్ప్ కావాలండి.
చెప్పండి, నేను మీకేమి హెల్ప్ చేయగలను?
అంటే నా వాషింగ్ మిషన్ పాడైపోయింది.
ఓహో!
మెకానిక్‌ని పిలిచాను గానీ రావట్లేదు. నా బట్టలన్నీ యూజ్ చేసేసాను. వాషింగ్‌కివ్వాలి. రేపు ఆఫీస్‌కి వేసుకెళ్ళడానికి కూడా లేవు. అందుకని ఆ!
అయితే మా వాషింగ్ మిషన్‌లో వేసుకోండి. నాకెలాంటి అభ్యంతరం లేదు.
సరే అండి. ఆ! టీ చాలా బావుందండి.
Thanks అండి.
హ్మ్. సరే. నేను నా బట్టలు తీసుకొస్తాను.
సరేనండి, తీసుకురండి.
హ్మ్.
హ్మ్. అది ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ అండి. ఎలా చూసినా 1 అవర్ పైనే పడుతుంది. ఈలోపు మీరు వర్కుంటే చూసుకుని రండి. ఇది పూర్తయితే మీకు కాల్ చేస్తాను. మీకు టైం వేస్ట్ కదా!
అయ్యో! నాకు వేరే పనేం లేదండి. ఈ బట్టలు ఉతకడమే ఈరోజు పని. ఇవైపోతే ఫ్రీ అయిపోతా.
సరే సరే. అంటే వాషింగ్ మిషన్ దగ్గర నిలబడి ఉన్నారు కదా! అందుకనే చెప్తున్నాను.
అయ్యో! పర్వాలేదండి. <chuckles>
<chuckles>
ఆ!
హ్మ్.
చెప్పండి. ఏదో చెప్పాలనుకుంటున్నారు కదా!
అరే! అలాంటిదేం లేదండి.
అదే నేనెప్పుడు వెళ్ళిపోతానా అని వెయిట్ చేస్తున్నట్టున్నారు. మీకేదైనా ప్రాబ్లమ్ ఉంటే చెప్పండి. నేను వెళ్ళి ఒక 1 అవర్ తర్వాత వస్తాను.
అరే! నాకేం ప్రాబ్లం లేదండి. మీరెంతసేపు కావాలంటే అంతసేపు ఇక్కడ కూర్చొని మీ పనయిన తర్వాత వెళ్ళండి.
<chuckles> ఆ! Thanks అండి.
హ్మ్. <chuckles>
హ్మ్. లక్ష్మి గారు,
ఆ! చెప్పండి.
మీ తమ్ముడికి వయసెంతిప్పుడు?
27 అండి.
ఓహ్! మరి ఏమన్నా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా?
ఆ! చూస్తున్నా.
హ్మ్. అవును. మీకు పెళ్ళైందా?
ఆ! అయింది.
ఓహ్! మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? లక్ష్మి గారు, మిమ్మల్ని అడుగుతుంది.
హ్మ్.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? Job, business?
చనిపోయారండి.
Oh! I'm sorry అండి.
పర్వాలేదండి.
నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అడగండి.
మీ హస్బెండ్ చనిపోయి ఎన్నాళ్ళవుతుంది?
2 ఇయర్స్ అయింది.
2 ఇయర్సా? మరి మీరు మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నాకు చేసుకోవాలనిపించలేదండి.
మీరు ఇంత సింపుల్‌గా ఎలా చెప్పేస్తున్నారు? మీరు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. లేకపోతే మీ తమ్ముడికి పెళ్ళవదు.
ఎందుకని?
ఎందుకనంటారేంటి? ఇప్పుడు మీ తమ్ముడికి ఏదైనా సంబంధం వచ్చిందనుకోండి. ఆ పిల్లగల వాళ్ళు అడుగుతారా లేదా? అబ్బాయి ఏం చేస్తున్నాడు? అతనికి అక్కా చెల్లెలు ఎంతమంది? వాళ్ళ అక్క ఏం చేస్తుంది? ఎక్కడుంటుంది? పెళ్ళయిందా లేదా? ఇలా అన్నీ అడుగుతారు కదా! అప్పుడు మీరు వాడి దగ్గరే ఉన్నారని తెలిస్తే వాళ్ళ అమ్మాయిని వాడికిచ్చి ఎందుకు పెళ్లి చేస్తారు చెప్పండి?
ఓ! నా తమ్ముడు అలా చెప్పమని మీకు ట్రైనింగిచ్చి పంపించాడా?
అయ్యయ్యో! అలాంటిదేం లేదండి. నేనే మీకు మామూలుగా చెప్పాను. అంతేగాని వాడు నాకు అలా ఏం చెప్పలేదు.
సరే చూద్దాంలెండి.
నాకు ఒక డౌట్ అండి.
చెప్పండి.
మీ హస్బెండ్ చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది కదా! మీరు అప్పటినుంచి పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉంటున్నారా?
అవును.
అసలు 2 సంవత్సరాలుగా మీరు ఒంటరిగా ఎలా ఉన్నారండి? అంటే మీ కోరికలు, మీ ఆశ, మీకు కూడా చాలా నీడ్స్ ఉంటాయి కదా! ఇలా ఉండడం చాలా కష్టమండి. మీరు త్వరగా పెళ్లి చేసుకోండి. ఎందుకంటే మీరింకా వయసులోనే ఉన్నారు కదా! మీ యవ్వనాన్ని ఎందుకిలా వేస్ట్ చేసుకుంటున్నారు? ఏ వయసులో అనుభవించాల్సింది ఆ వయసులోనే అనుభవించాలి. ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలోనే జరగాలి. మీరిప్పుడు పెళ్లి చేసుకుని హాయిగా ఉండొచ్చు కదా! మీరు త్వరగా ఇంకొకరిని పెళ్లి చేసుకోండి. మీకు మంచి లైఫ్ పార్ట్నర్‌ని వెతుక్కోండి. ఒకవేళ నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే I'm sorry అండి.
వాషింగ్ మిషన్లో బట్టల పని అయినట్టుంది. బజరొచ్చింది.
లక్ష్మి గారు, మీ వాషింగ్ మిషన్ యూజ్ చేసుకోవడానికి ఇచ్చినందుకు చాలా thanks అండి.
పర్వాలేదండి. ఈ టైంలో ఎవరబ్బా?
హాయ్ లక్ష్మి.
హాయ్ కిషోర్.
అదే ఈరోజు లీవ్ కదా, రాజుగారిని కలిసి వెళ్దామని వచ్చాను. లేడా?
లేడు, రాజు ఊరెళ్ళాడు.
ఊరెళ్ళాడా?
అవును.
అదేంటి సడన్గా నాకేం చెప్పలేదే?
వాడి ఫ్రెండ్ పిల్లని ఊరెళ్ళాడు.
ఎప్పుడెళ్ళాడు?
నిన్నే వెళ్ళాడు. ఈరోజు నైట్ గానీ రేపు మార్నింగ్ గానీ వస్తానని చెప్పాడు.
ఏమో నాకు నిన్న ఆఫీసులో మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పలా.
మీరెళ్ళేదా?
లేదు, నాకు తెలీదు వాళ్ళెవరో.
అవునా?
సరే, ఏంటి విశేషం? ఏమన్నా టీ కానీ కాఫీ కానీ?
మీరు టీ గాని కాఫీ గాని తాగకుండా వెళ్ళరుగా, రండి.
తీసుకోండి.
Thank you.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏంటి విశేషాలు?
ఏమీ లేవు. బట్టలు మడత పెడుతున్నాను. అంతలో మీరొచ్చారు.
ఓ సరే, మీరు వెళ్ళి బట్టలు మడత పెట్టండి. నేను టీ అయిపోయాక వెళ్తాను.
సరే, ఓకే.
సరే. హ్మ్.
ఒంటి మీద చెయ్యేస్తున్నావేంటి? నిన్నెవరు బెడ్రూంలోకి రమ్మన్నారు?
నాకు నువ్వు కావాలి.
ఏం మాట్లాడుతున్నావ్?
నాకదంతా తెలీదు. నాకు నువ్వు కావాలి. నీకెలాగో మీ హస్బెండ్ లేడు కదా!
ఉమ్?
నీకు సంతోషం కావాలి. అదేదో నేనే ఇస్తాను.
ఉమ్?
మనమిద్దరం ఎంజాయ్ చేద్దాం.
ఏయ్!
రా.
ఛీ! ఒంటి మీద చెయ్యవేయకు.
ఏయ్!
ఏయ్!
ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు?
నా తమ్ముడు ఎంత నమ్మాడ్రా నిన్ను?
ఇక్కడెవరు లేరుగా. చూడు, నేను మీ తమ్ముడికి మాత్రమే మంచోడిని. నీకు కాదు.
ఛ!
ఎందుకని ఓవరాక్షన్ చేస్తున్నావు? ఇక్కడ ఎవరు లేరు. నువ్వు నేను మాత్రమే ఉన్నావు. ఎవ్వరికి చెప్పొద్దు. మీ తమ్ముడికి కూడా చెప్పొద్దు. దా, ఎంజాయ్ చేద్దాం.
ఛీ!
ఆగు. దా. ఏయ్!
వదులు! వదలమంటున్నానా?
ఎందుకలా?
వదులు! ఛీ!
ఏయ్! ఆగు.
ఏం చేస్తున్నావు అక్క లోపల? ఇందాక నుంచి డోర్ కొడుతున్నాను, వినపడడం లేదా? అరే నువ్వేంట్రా ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు లోపల? నేను ఇందాక నుంచి డోర్ కొడుతున్నాను, మీ ఇద్దరికి వినిపించలేదా?
అది
రేయ్, నీ ఫ్రెండ్ మంచోడు కాదురా.
ఏం మాట్లాడుతున్నావు అక్క?
నన్ను బలవంతం చేయబోయాడ్రా.
ఏంటి?
నువ్వు రావడం లేటయ్యుంటే ఇక్కడ ఏం జరిగేదో నేను చెప్పలేను.
నువ్వేం మాట్లాడుతున్నావు అక్క? నాకేం అర్థం కావట్లేదు.
ఇందాకొచ్చాడు, టీ ఇచ్చాను. నేను లోపలికెళ్ళి బట్టలు మడత పెడుతుంటే బెడ్రూం లోపలికొచ్చి నా ఒంటి మీద చెయ్యేశాడు.
నీకు భర్త లేడు కదా, మనిద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం అన్నాడు. తప్పు చేయడానికి ప్రయత్నించాడు. ఆ టైంలోనే నువ్వొచ్చి నన్ను కాపాడావ్.
ఏంట్రా మా అక్క చెప్పేదంతా నిజమేనా? చెప్పరా, నిజమేనా?
రే సారీరా, ఏదో తెలియక.
ఆపరా.
అది ఆవిడ ఒంటరిగా ఉంది కదా అని హెల్ప్ చేద్దామని.
రేయ్, నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టే ఇంకా ఇక్కడున్నావురా, లేదంటే నిన్ను చంపేసి ఉండేవాణ్ణి. వెంటనే ఇల్లు ఖాళీ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
రే కోప్పడకరా, నేను చెప్పేది ఒకసారి వినరా.
నేను ఇంకేం వినదలుచుకోలేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రే నేను చెప్పేది
గెట్ లాస్ట్.
క్షమించరా.
వెళ్ళిపో. జీవితంలో మళ్ళీ నీ మొహం చూపించకు. నన్ను క్షమించక్క, వాడెంతో మంచివాడు అనుకున్నాను, ఇలా ప్రవర్తిస్తాడని అస్సలు అనుకోలేదు.
ఓకే, పర్వాలేదురా. నువ్వు కరెక్ట్ టైంకొచ్చి నన్ను రక్షించావు. రాజు, మనింట్లో చెప్పి నాకు సంబంధం చూడమని చెప్పరా. నేను పెళ్లి చేసుకుంటాను. నేను ఒంటరిగా ఉండడం వల్లే ఇలాంటి అనవసరపు గొడవలన్నీ వస్తున్నాయి. ఎవరు నన్ను చూసినా ఒంటరిగా ఉన్నావు కదా, నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా అంటున్నారు. చివరికి నీ ఫ్రెండ్ కూడా 2 సంవత్సరాలుగా ఒంటరిగా ఎలా ఉంటున్నావ్, నీకు నేను సంతోషాన్నిస్తాను అంటున్నాడు. చాల్రా, నేను పెళ్లి చేసుకోవడమే కరెక్ట్రా. అందుకే అమ్మతో చెప్పు, లేదా అమ్మతో నేనే ఫోన్ చేసి చెప్తాను.